Jangaon మండలం Vadlakonda గ్రామానికి చెందిన గొరిగే మహేష్ లారీ 6 నెలల క్రితం చోరీకి గురైంది. లారీకి ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ క్లెయిమ్ విషయంలో కంపెనీ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ దాటవేస్తున్నారని మహేష్ ఆవేదన వ్యక్తం చేశాడు. దీంతో విసిగిపోయిన బాధితుడు InsuranceCompany కార్యాలయం ఎదుట గ్రామస్తులు, లారీ అసోసియేషన్ యూనియన్ సభ్యులతో కలిసి నిరసన తెలిపాడు. తన జీవనోపాధిగా ఉన్న లారీ చోరీకి గురవడంపై InsuranceClaim కాకపోవడంతో కుటుంబ పోషణ సైతం పెను భారంగా మారిందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. కావున InsuranceCompany వాళ్ళు స్పందించి వెంటనే న్యాయం చేయాలని బాధితుడు కోరుతున్నాడు.
Chola Finance down down. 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 We want justice. We want justice. We want justice.
నా పేరు గురిగే మహేష్, మాది Vadlakonda. వడ్లకొండలో మా లారీ దొంగతనానికి గురయ్యి 6 నెలలు అవుతుంది. దానికి ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ వాళ్ళు ఎవరు ఇంతవరకు ఎవరు పట్టించుకుంటలేరు. ఇంతకు ముందే ఒకసారి ధర్నా చేసినాం, అయినా ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు వచ్చి మళ్ళీ మా యూనియన్తో వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. హెడ్ ఆఫీస్ నుండి వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు ఒక 2 రోజులల్లో మీకు క్లెయిమ్ అనేది చెప్తాం, సెటిల్ చేస్తాం అని అంటారు. దాన్ని బట్టి ఒకవేళ కాకుంటే హెడ్ ఆఫీస్కి హైదరాబాద్ పోదామని చూస్తున్నాం.
అందరికీ నమస్కారం. మాది Vadlakonda గ్రామం. మా గ్రామ యువకుడు గొరిగె మహేష్ మా గ్రామానికి సంబంధించిన పెట్రోల్ బంకులో లారీ పెట్టడం జరిగింది. లారీ పెట్టిన 6 నెలలు అయింది. లారీ యొక్క పెట్టిన నైట్లో ఎవరో దొంగ ఎత్తుకెళ్ళడం జరిగింది. అది యొక్క దానికి సంబంధించిన ఇన్సూరెన్సు ఈ యొక్క చోళా ఫైనాన్స్లో ఉన్నది. గతంలో కూడా ఈ యొక్క మహేష్ ఇక్కడికి వచ్చి నాకు న్యాయం జరగాలి, నా యొక్క లారీ పోయింది, నా లారీ దొరకలేదు, నాకు రికవరీ కాలేదు, ఇన్సూరెన్స్ నుంచి అయినా నాకు న్యాయం జరగాలని చెప్పేసి ఇక్కడ ఇన్సూరెన్స్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు అప్పుడు స్పందించి మీ యొక్క ఏదైతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ సంబంధించింది ఉందో మేము కూడా మాట్లాడుతున్నాం, మేము కూడా చేస్తున్నామని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. గతంలో చెప్పిర్రు కానీ చెప్పి కూడా 2 నెలలు అయింది. ఇప్పటివరకు కూడా ఏ సమాచారం కూడా రాలేదు. రాలేకపోవడంతో ఆ యొక్క లారీకి సంబంధించిన యూనియన్ ఒక 200 మంది యూనియన్ లారీ ఓనర్లతోటి ఈరోజు ఈ యొక్క చోళా ఫైనాన్స్ ముందు మళ్ళీ ధర్నాకు కూర్చోవడం జరిగింది. అక్కడ హైదరాబాద్ నుంచి అధికారులు వచ్చి ఈ యొక్క ఇన్సూరెన్స్కు సంబంధించి క్లెయిమ్స్ ఏమేమి ఉన్నాయి, ఏంది, ఎట్లా రావాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడి ఈ యొక్క 2 రోజులు సమయం అడిగారు. ఆ యొక్క 2 రోజుల సమయంలో మేము మీకు న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ 2 రోజులలో మాకు న్యాయం జరగకపోతే ఈ యొక్క చోళా ఆఫీసు, ఈ యొక్క హెడ్ ఆఫీస్ ఎక్కడున్నా కానీ ఈ యొక్క 200 లారీలు తీసుకొచ్చి కూడా మీ యొక్క ఫైనాన్స్ ఆఫీస్ ముందు మేము బైఠాయించి మా యొక్క గ్రామ యువకునికి న్యాయం జరగాలని చెప్పేసి మీ యొక్క ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తామని చెప్పేసి న్యాయం జరిగే వరకు కూడా ఆ యొక్క పోరాటం మేము ఖచ్చితంగా చేస్తాం. మీ చోళా ఆఫీస్ను మేము నిలదీస్తాం, మీ యొక్క అధికారులను మేము నిలదీస్తాం. మా యొక్క అడ్డ మీద మా యొక్క లారీ యూనియన్కు సంబంధించి కూడా ఒక 150 లారీల ఇన్సూరెన్సులు కూడా మీ యొక్క చోళా ఇన్సూరెన్స్లో మేము మా మొత్తం మా లారీలన్నీ చోళా ఇన్సూరెన్స్లో ఉన్నాయి. అవి కూడా మేము అవసరమైతే ఈయనకు న్యాయం జరగకపోతే ఆ యొక్క ఇన్సూరెన్సులు కూడా మేము రద్దు చేసుకునే, అవసరమైతే ఇంకో కంపెనీ కూడా మేము ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక ఈ యొక్క గొరిగే మహేష్కు మీరు అందరూ న్యాయం చేయాలని చెప్పేసి ఈ యొక్క చోళా ఫైనాన్స్ హెడ్ ఆఫీస్ను నేను వేడుకుంటున్నాను.